మూడు లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
అప్పుడు బిక్కర బీరిపోయింది చెల్లె సరోజనమ్మ. అయ్యో అన్నా, మీరు అటువంటి మీరు పోతారంటారు అన్నా, మీరు పోతే వదినల చేతులు నేనుంటే అన్నా మీతోటి నేనత్త, నన్ను మనిషి మీరు పరాయి రాజ్యం పోతాన్రా అన్నో. అన్నలారా నేను ఒక్కదాన్ని ఇంటికాడ ఉండ, మీతోటి నేను అత్తనే అన్నా. ఇంటికాడ ఉండ వదినలు మాకు నాకన్నం పెట్టరు, నన్ను దగ్గర తీయరు అని నా అన్నలతోటి చెప్తా. నా వదినల మీది కోపానికి పోతే నేను బట్టి వాళ్లకు లొల్లి పుట్టించినట్టు అవుతుందని ఆ మాట చెప్పనని అన్నా మీతోటి నేను వస్తా అన్నలాలో, మీతోటి నేను వస్తా అన్నా, ఇంటికాడ నేను ఉంటానా అన్నా. మీరు ఏ ఊరికి పోతే గా ఊరికే మీ తోటి నేనత్తా అన్నా, నేను ఒక్కదాన్ని ఇంటికాడ ఉన్నా అన్నా.
ఇక చెల్లెనా చెల్లెరావే నా చెల్లెరా, చెల్లె సరోజనవా నా చెల్లెలా, నువ్వు అడవిలావే నా చెల్లె. ఓ చెల్లె సరోజనవ్వా, మేము మగ బాయిగాళ్ళం, నాలుగు ఊళ్ళు నాలుగు పదాలు తిరుగుతావు, నాలుగు చెప్పులు జోళ్ళు ఎత్తావు, నాలుగు చెప్పులు జోళ్ళు ఇస్తావమ్మా. ఆడవిల్లవరు మా ఎమ్మలత్తే వీళ్ళు ఆడదాన్ని తీసుకొని వచ్చారు వాళ్ళకి రాజులు అంటారు, కానీ వీళ్ళు ఆయో వాళ్ళు అనరు చెల్లె. ఆ మాట నీకైనా నాదానే, మాకైనా నాదానే చెల్లె. చెల్లె నువ్వెందుకు అంటే నువ్వు మాతో తప్పితే నువ్వు చదువు ఆగమైంది. చెల్లె నువ్వు బడి పోయి చదువుకో, మీ వదినలకు బుద్ధులు చెప్పినాం, జ్ఞానాలు చెప్పినాం, నువ్వు మాతో రాదు చెల్లె, పక్కనడి చెప్తాం చేసుకుంటావు అది బిడ్డ. అయితే అన్నల తర్వాత అంటాను
లంజపోరి ఏలంత లేదు కానీ ఎదురు మాట్లాడుతుంది. దానికి ఇప్పుడే గిండి గుణాలు ఉన్నాయి.
అదే
అన్నంతో పోయినాక మన ఆటలు తాగుతాయి.
ఏ సరే సరే
వాళ్ళందరూ ఏదన్నా ఒకటి చేయాలి. వాళ్ళు పోని వాళ్ళు పోని వాళ్ళు పోయినాక బిడ్డ అయి బిడ్డ మరి అన్నంతో పోతా అన్నంతో పోతా అంటారు, పెళ్లి చేస్తాం చేసుకుంటావా బిడ్డ?
ఆ పక్కనడి చెప్తాం
అయ్యో వదినే, వదినలాలా, ఇప్పుడు నాకు పెళ్లి ఎందుకు వదినే? ఆ నాకు అటువంటి పెళ్లి చేస్తానన్నమాట మీ నోటికి వాళ్ళు వచ్చిందా?
నీళ్ళ కాడ నింద తెచ్చినా, బడికాడ కాడ బంగారం తెచ్చినా.
నేను ఎవరితోటి మాట్లాడంగా చూసిరు నాకు అటువంటి లంగ పని తెలుసా, దొంగ పని తెలుసా? నీళ్ళ వెనకాడ నింద తెచ్చిన్నా నేను అటువంటి ఒక్క నలుగుట్ల వెనకాడికి నేను నాదాన తెచ్చిన్నా.
నాకు పెళ్ళన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చింది? పెళ్ళన్న మాట మీ నోటికి ఎట్లా వచ్చింది?
అయితే అయితే ఆడబిడ్డ నువ్వు వచ్చేదాని కదా, మేము పడేటోళ్ళం కదా.
ఆడబిడ్డ పత్తకడలైతే చేయని చేయని పత్తకడలు చేయని
లంజ కొడుకులు, ఈ లంజ కొడుకులు నలుగురు లంజ కొడుకులు వారి అమ్మను కోసి కారం పెడతావు, ఆ మీద కోసి కింద కారం పెడతా.
ఆడబిడ్డ నువ్వు వచ్చేదాన్ని కదా.
బిడ్డ ఆడబిడ్డ నువ్వు వచ్చేదాని కదా, నీ కాలు ఒక్క నీ మూడు పట్టుకుంటా,
మూడంటే
రెండు కాళ్ళు ఒక్క కాలు పట్టుకుంటా. నువ్వు వచ్చేదాని కదా, మీ పడేటోళ్ళం కదా, మీ వదినోళ్ళు కదా, మీ అన్నల పెళ్ళం కదా.
మేము నేను లంగనింది తెచ్చినా దొంగనింది తెచ్చినా నాకు పెళ్లి చేస్తానన్నమాట మీ నోటికి ఎట్లా వచ్చింది వదినే?
ఎన్నడున్నా చేసేదేనా?
కాదు బిడ్డ, ఆడబిడ్డ ఎన్నడు ఎన్నడుకున్నా నువ్వు అక్కడ దానివే కానీ ఇక్కడ దానివా? ఆడలు పుట్టిందంటే అక్కడిదక్కడ అంటారు కానీ ఇక్కడ అంటారా? ఆడదానికి రెండు గోత్రాలు, పదహారేళ్ళు నిండాక అవ్వయ్య గోత్రం వస్తుంది, పదహారేళ్ళు నిండినాక పెళ్లి చేసినాక అత్తగారి గోత్రం పోయినా బిడ్డ నీకన్నా ఎక్కువ ఏమున్నది బిడ్డ మాకు? అట్లా అంటానా?
ఓహో, మా చెల్లె కాలు ముదిరినా ఏలు ముదిరినా కోపం వచ్చి మీరు దెబ్బ కొడుతుంది. మా చెల్లె దెబ్బ కొడుతుందని మనసులో పెట్టుకోకూడదు.
ఏ మీ మీ చెల్లకన్నా ఎక్కువ ఏమున్నదయ్యా మాకు? కడుపులో కష్టం వచ్చా వెళ్ళాలి.
మరి
పోరి మీరు చూసుకుంటా బాబు మీ చెల్లెను. నెయ్యక్క బుక్క, పాలక్క బుక్క, వరపన్న బుక్క, కాలు మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా గట్ల చేస్తాం. ఆమె వచ్చేది కదా, మేము మరిటున్నాం కదా. పోరి పోరి అయ్యా పోరి పోరి. ఇట్లయితే మంచిగా ఏమ్రా?
మరి మిగిలిన మాటలమ్మ అరుగులు లేదట, తీయటి మాటలమ్మ తీసి పెట్టదట. అద్దు చెల్లెన్న వాళ్ళ చెల్లె నుంచి కాడ ఉంచులు భార్యలకు భయం చెప్పిళ్ళు. నలుగురన్నలు పంచాయతీ కనిపోతాళ్ళు కాదు నావు, నలుగురన్నది అమ్మలు కాదా.
ఓరి నక్కనక్క నరిగాడు నరాల పోషకాడు పోకు తెమ్మంటే పోయి రుస్తావోసే.
అట్ల కొంత దూరమైనా వాళ్ళు పోతా ఉన్నారు.
బలి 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 బలి. ఓరి అవ్వతోడు అక్కతోడు పడికే తొక్కుతోడు పొయ్యికాడ కూర్చున్న పొడితోడు. ఆ రారా
మళ్ళీ ఎవడైనా కావాలి వద ఉన్నారు.
అలా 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 జల్ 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 బలి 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 బలి. ఓరి ముసల్ని ముకిడి జగమక లకిడి పిచ్చింది, కొడుకొచ్చింది, కాలెత్తింది, పొరిన పెట్టింది. ఆ రవ రవ రవ
రెండు మూడు ఎవరైనా వాళ్ళు పోతా ఉన్నారాట.
అలా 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 జల్ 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 బలి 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 బలి.
నిలబడ్డది.
ఓరి ఆ ఇంటమ్మ జల్లలు పెట్టే, ఈ ఇంటమ్మ పరకలు పెట్టే, పులుసు పెట్టవై పురుకున విత్తిరే, వచ్చిన చుట్టాలు దెబ్బకు చచ్చే. ఆ రవ రవ రవ
అట్ల కొంత దూరమైనా వాళ్ళు పోతా ఉన్నారేమో.
అలా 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 జల్ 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 బలి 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 బలి. ఓరి పప్పులకు రవుతు అనే పన్ను పరుకు అనే పానం జల్లు అనే కింద పురుకు అనే.
రామ రామ రామ
అలా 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 జల్ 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 బలి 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 బలి. ఓరి పొడవర్ర వచ్చింది, రాకింది, రూకింది, పోయింది. ఆ రవ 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 రవ.
అట్ల కొంత దూరమైనా వాళ్ళు పోతా ఉన్నారేమో.
అలా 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 జల్ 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 బలి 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 బలి. ఓరి ఎక్కేది ఏందిరా, పొడిచేది ఏందిరా, కారేది ఏందిరా, కారే దాని కింద కట్టుబడ్డది ఏందిరా. ఆ రవ రవ.
అవి ఎదురుసిన నలుగురు రెండు తమ్ముడు ధన దొంగ ఏడు రెండు ఏడు మూడు ఏడు నాలుగు ఏడు బార పన్నెండు ఆవిడ. ఆహా అట్ల కొంత దూరమైనా వాళ్ళు పోతా ఉన్నారేమో.
బలి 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 బలి. ఓరి ఎక్కేది తడిచేతి పొడిచేది కట్టి కారేది కళ్ళు కారే దాని కింద కట్టుబడ్డలు వచ్చి.
తూర్పు దుర్గ బలి దేశం చేరబట్టి నలుగురు అన్నదమ్ములకు అటువంటి మా రూపాయలు మాకు ఇయ్యిర్రి. మా నాయన మాతో చెప్పిండు, ఒక కార్యం రాసి పెట్టిండని అగో నలుగురు అన్నదమ్ములు పిలిచారు, పంచాలు పెడతాను. మీరు ఇప్పుడు వస్తారని మేము కలగన్నావా? మేము బొజ్జ రూపాయలు పోసుకొని కూర్చున్నావా? మేము తీసుకుని తీసుకున్నాం. ఒక్క ఆరు నెలలు ఉండుర్రి, ఆరు నెలలు ఉంటే మీ బాక్షలు కడతామన్నారు. ఎవరు వారి మనం పోయి మళ్ళా పోయి మళ్ళా వస్తామురా,
రావు రావు మళ్ళీ పోయి మళ్ళీ తానే ఇక్కడ ఎంత దూరం ఉన్నదే కదా.
దుబాయ్ దుబాయ్ లెక్క పోయినట్టు పోయిన.
మళ్ళీ పోయి మళ్ళా వస్తాం.
ఆ భూములు తాగుకుంటే వచ్చినాం.
ఆరు నెలలు కాదు కానీ ఒక్క నెల రోజులలో నువ్వు రెండు నెలలలో మాకు చెల్ల కట్టాలంటే మీరు ఉంటేనే కడతాం, మేము మీరు పోతే మేము బతకరామన్నారు. ఇక చెల్లెని మర్చిపోయింది కాదు నావు. అప్పు వసూలు చేస్తాను. ఓ అమ్మా,
అక్క ఓ చెల్లె, అది వాళ్ళకి ఇగో సాయ వచ్చినాడు.
చాయ్ తాగినాక చెప్పు.
ఇక నలుగురు అన్నదమ్ములు అక్కడ వేలు కొలువు వేలు.
పైసలు లేను.
ఇక ఇంటికాడ నలుగురు యారాలు ఆడిబిడ్డ ఒరే
ఇక సాదా సాదా అయినాక చెప్తాను.
అది బంద్ చేయవానే?
ఆయన ఏం తాగుతాడో ఏం తింటాడో
ఏమో.
పొద్దెక్కేదాకా వండుకుంటాను. ఆడబిడ్డ పని పోయాల దాకా వండుకుంటారు, బడి పోయాల దాకా వండుకుంటారు. ఆడబిడ్డ సరోజన వచ్చి లేచి వదినల్లారా నాకు తానం పోయింది, మరి ఎందుకు అంటే నాకు బడి పోయే టైం అవుతుంది, నాకు అన్నం పెట్టుంది అంటే మీ అవలంజ మాగన్నానే అన్నదానే నిన్న అన్నవల వండియలేదా అని నీకు పెళ్లి చేస్తానంటే నీ అన్నల బలం చూసుకుని పెడి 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 దెబ్బలు కొట్టిన నీకు అన్నం ఎందుకు పెడతావా అని పెడి పెడి దెబ్బలు అయితే రా. చీపురు కట్ట చేతికిస్తే ఆకులూరు పిత్తళ్ళు, బుట్ట చేతికిస్తే అలకదల్లో అంటారు, ముగ్గుల చేతికిస్తే ముగ్గయ్య అంట ఉన్నారమ్మా. బండడి బోళ్ళు తీసి బయట వేసిండ్రు, బోళ్ళు తోమితేనే నీకు అన్నం పెడతాం, లేకుంటే అన్నం లేదు సున్నం లేదు అంటారు. ఆ బిడ్డ సరోజనమ్మకు ఏడేడు గోళాలకు గోళాలు రంధ్రాలు వేసి శాతబాయికి అగో బాయి మీద బకెట్ వేసి బకెట్ చూసామా మంగములు మరొక బలసముళ్ళు యూనిట్ గోళాలలో నీళ్లు పోయి అన్నారు. మంగములు అటువంటి బలసముళ్ళు యూనిట్ బిడ్డ చేమలక శాతాడు బాయిలేసి నీళ్లు ఎత్తి గోళంలో పోతా అంటే పోసి పోసినట్టు పోతానే పోసి పోసి యాత్రగా చేద్దామంటే అటువంటి ముళ్ళు గుర్తుకపోవట్టేనా? వైరల్లారా నా అన్నలు వేయిన గాడికెళ్ళి చెప్పరాని పనులు చెప్పవాడికి రాని
అయ్యో ఆడి విల్లా సరోజనమ్మ రావారా. ఆడవిల్ల సరోజనదేవి బాధపడుతుంది, వలవల వల తీరుతుంది. అయ్యో అన్నలారా,
ఏ పని చెప్పినా చేస్తా అంటే ఇక మనకి ఏ పని చెప్పినా చేస్తాను ఇలా చేస్తా కావాలని ఆ గురు మరి ఆ ఆవుల కాసే మాల రావన్నని పిలిచి ఆడ పది మంది జీతగాలంటే జీతగాల పని చేసారు. ఓ రా ఓ మాలరా
ఏందమ్మా?
ఎందుకు అంటే బిడ్డ వాళ్ళందరూ బంద్ చేసినాం. మాడిబిడ్డ సరోజన ఉన్నది, మాడిబిడ్డ సరోజన తీసుకొని ఆవుల కాడికి తీసుకుపోరా, వెనకాసి నేను కాడికి వస్తుంది, నువ్వు ముందర మర్ర మర్ర పట్టుకరా. ఇక పాలేరు అందరు బిడ్డ ఆయన వెనకాడికి వెళ్ళి జీతం వెళ్తలేదు, వాళ్ళందరూ బంద్ చేసిన.
ఓ దుర్గాపతి, పశువులు ఏమవుతుందమ్మా? నువ్వు రారా ఏమవుతుంది?
ఏంద్రో లంజ కొడక నేను తాండ్ర కాడికి ఆవుల మంద కాడికి
ఏ రారాదమ్మా, నీకు నేను నాకు నువ్వు.
లంజ కొడక చీపురు కట్ట ముఖం మిక్కలు చూస్తా.
అయ్యో అవి కలం మరిచినా, నేను నాట్యం మరిచినా, కోయిల గాన మరిచినా, ఒగ్గోలు కథ మరిచినా, నిన్ను నేను మర్తనాము. అన్నం పెట్టే తల్లి
లంజ కొడక నువ్వు ఎప్పుడేం చేసేది తెలియదు, తీసుకుపోయి ఆవుల కాడికి తీసుకుపోయి
రా రాదమ్మా, ఏమవుతుంది? రా రాదు.
గొడ్లు చేనులో పడితే పటేల్ నిన్ను చూసి
గొట్లు చేనులో పడితే తను వెనుక పటేల్ నుండి చూసి తమను మరిపోతాడు.
ఓహో పటేలా వచ్చింది కదా అని నా ముఖం చూసి ఆయన నిన్ను ఏమన్నాడు,
మరిపోతాడు. నన్నేమంటాడమ్మా?
ఓహో గందుకే రమ్మంటానా.
రా రాదమ్మా వెనక మరత
ఇక మేలొచ్చింది ఆడబిడ్డ సరోజన వస్తే సరోజనవా ఎందుకంటే వెనక
అయ్యో వదినే,
గా పశువుల ఎర్రవచ్చని పొల్ల గా ఎండలు కట్టుకుంటావా?
ఇవా తీసుకుపోతున్నా తీసుకుపో, మా ఆయన వచ్చినాక నన్ను మా మాలరాడు గిట్టన్నాడు గట్టన్నాడు ఆవుల మంది కాడికి రమ్మన్నాడు, నన్ను కింద నుంచి మీ దాకా చూస్తాడు, అదొకటి ఇదొకటి చెప్పింది అనుకో.
ఏ మెరిగిన కొట్టు వేనా మెరిగిన కొట్టు వేనా ఏమవుతుందావా?
లంజ కొడక పట్టినప్పుడు ఆడెక్కడ
గా గా పశువులకి ఏమవుతుందా?
అయ్యో వదిలారా, నన్ను అటువంటి ఆవులెమ్మడు పొమ్మంటారు. నేను ఎండమావులు తెలియదు, నేను బడికి పోయే పిల్లలు, నన్ను ఆవుల కాసి ఆగు అటువంటి మల్లయ్యమ్మడి నన్ను ఆవులకు తోలుతాను రావదనే. ఎండలు నేను ఆవులెమ్మడి ఎట్లా ఓదును వదిలలారా? ఓ వదిలే.
మూడు క్యారేజీల గిన్నెల కొడుకు అన్నం పెట్టి శాఖం వేసినాం. ఎందుకంటే పాలేర్లు అన్ని కొడుకు వస్తే నిన్ను నిన్ను ఎవరపోదు. ఎందుకు అంటే ఏదో మనవి మనం కాసుకుని తప్పే ఉన్నది బిడ్డ. ఓ ఎంబడి టిఫిన్ ఆడ
ఈ నలుగురు ఆడబిడ్డలు ఏం చేసిందంటే గాజు ఒక్క గన్నేరు ఒక్క అలా కలిపిలు అది తిని వాళ్ళన్నీ రావాలి. పీడ పీడ వస్తుంది, కొడుకు వస్తుంది.
అరే రే ఈ ఓ చెల్లె సర్వజనవా రాసెల్లే మీ వదనలు ఈ పని చెప్పి నిన్ను బాధ పెడతా. చెల్లె సర్వజనవ రమ్మన్నరే. ఓ అమ్మా మాల రావన్న ఆవులు వదిలి పెడుతుంటే ఒకటి వండి ఆవులు ఉరుకుతాయి, ముందర మాల రావన్న పోతాండు.
ఆవులతో అందుకుంటా సరోజనవ్వా.
ఆవులు కొట్టుకొని అటువంటి ఆవులు కాసి రావన్న ముందు ఆవులు కొట్టుకొని ఎప్పుడు పోతా అంటే వెనక లేగలా ఆవులు కొట్టుకొని వెనక సరోజనమ్మ పోతుంది. ఆవులు కూడా పోతాయి ఉన్నాయమ్మ. ఊరు తొవ్వల వాళ్ళు ఇడిచినారే అమ్మ, అడవి తొవ్వల వాళ్ళు పట్టినారా వాళ్ళు అడవిలోన వాళ్ళై ఉన్నారమ్మా. అమ్మా ఒక యావడ రాన వచ్చినారే, ఒక యావడ రెండు యావడ రెండు రెండు నాలుగు యావడ ఆవులు కొట్టుకొని అడవిలోకి వచ్చిండ్రు. అడవిలోకి వచ్చే వరకు సరోజనమ్మ అయ్యో రావన్నా నాకు ఆకలైతాంది, నాకెండ మామలు తెలియదు, అడవికి ఎప్పుడు రాపోతి అని ఆ ఎండకు కింద దగడుకు మీద ఎండకు సొప్పాకు సన్నము దోగుతుంది. రావన్నా నాకు ఆకలైతన్నర పట్టెనమ్మ.
చెల్లే మేమందరం పెట్టిన సతి తిన్నామంటే నీళ్ళు ఏమన్నావు, దూపైందో ఉన్నావు, ఆకలి అవుతుందో ఉన్నావు. ఆవుల మేపుకుంటా మేపుకుంటా పోయి ఒక్క చెట్టు కింద మంద పెట్టిండు. చెల్లె సరోజనవ్వా, ఈ కట్టె పట్టుకుని ఆవుల మంద చుట్టూ తిరుగు చెల్లే, నేను ఏడికన్నా పోయి గిల్లి నీళ్ళు పట్టుకొస్తాను అని తెగుటాకు తెంపుకొని నీళ్ళ కంట బయలుదేరి పోతే మాలరావన్నా.
దేవుడాకు చెప్పుకోని నీళ్ళగండ పోదంటే సరోజనమ్మ అమ్మ కట్ట కూడా సీత పట్టిన అమ్మ ఆవుల చుట్టూ తిరిగా ఆవుల చుట్టూ తిరిగింది. మా మంత్రి వలన అన్న నీళ్ళ కంట వేణు ఇది వరకు రాపాయ. ఓ గడియ రెండు గడియలు మూడు గడియలు చూసింది. ఒక గడియ రెండు గడియ ముక్కాన మూడు గడియలు చూసింది. అయ్యో నా ప్రాణం ఆ సొప్ప సన్నము దోతుంది, నా చిన్న పేగులు సిక్కు పడుతున్నాయి, పెద్ద పేగులు బెంగటిల్తాను, నాకు ఆకలైతాను, ఇది వరకు రాకపోయా నేను అన్నము తింటా, నేను అన్నము తినే వరకు ఆయన నీళ్ళు పట్టుకురాపోతాడా అనుకోని ఆడపిల్ల సరోజన దేవి అటువంటి ఆవుల మంద చుట్టూ తిరుక్కుంటా సర్దిప్పిందే.
నువ్వు నాపకు నాకే కాదు. ఆ నీళ్ళ కొరకు ఎదురు చూడవాటేనా అమ్మా. అప్పుడు నీళ్ళ కొరకు ఎదురు చూస్తాను మరి ఆవు ఎదైంది. ఆ ఎదైన ఆవును దగ్గరికి వచ్చి ఆ కోడె జరుగుతున్నది. కోడె రతి ప్రేమ తెలిపి కోడె పోత ఉన్నది. ఆ రతి ప్రేమ తెలిపి పోయినప్పుడు ఆ ఆవు చూసినవా పంచగా ఒక్కసారి వదిలింది. ఆ పిల్ల సరోజనమ్మ చూసినవా అరే ఒంట్ల జలము, కుంట జలము, కుండల జలము, కూరట్ల జలము, ఆవు పంచకం నాయన పానం కాపాడుకుంటున్నాని సరోజనమ్మ గిదగిద గిదగిద ఉరికి పోయింది కాదు బాబు. ఆ పంచకం అనబోతలు ఏమంటేనా ఆవు పంచకం అనుబోధన చేసినప్పుడు ఆ కోళ్ళ ఇంద్ర బిందులు, ఆ గర్భాన పడిపోయిన ఇంద్ర బిందులు పంచకం తోడి దోషిట్లా పడవట్టనే. అరే కోళ్ళ ఇంద్ర బిందులు ఎప్పుడు దోషిట్ల పడ్డాయో ఆ కోళ్ళ ఇంద్ర బిందులు దోషిట్ల పడ్డాయో నీ తల్లికి ఏమనక ఆడబిడ్డ సరోజనమ్మ గరగర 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 ఆవు పంచకం అనుబోధన చేస్తుంది.